నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానిగా ఈ నెల 9వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి శుక్రవారం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు.
ఈ సందర్భంగా రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి మరియు రాజానగరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ విజయం సాధించిన సందర్భంగా వారి పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిని గెలిపించిన ప్రతి ఓటర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తగరంపూడి గణపతి, పచారి నరసింహమూర్తి, కామిశెట్టి దొరబాబు, కటకం చలం, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఇక నుంచి సుపరిపాలన పరిపాలిస్తూ కక్షపూర్వకంగా వెళ్లకుండా రాష్ట్ర అభివృద్ధి మీదే పెట్టి నాయకులందరూ కూడా ఇంత అత్యద్భుతమైన మెజార్టీ ఇచ్చిన ప్రకృతి సాక్షిగా ఇంత మెజార్టీ వచ్చినప్పుడు మన కక్ష సాధింపులకు వెళ్లకుండా ప్రజలని ఏదైతే కోరుకున్నారో దాని ప్రకారంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పందాలో తీసుకెళ్తారని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే మన ఇప్పుడు రేపు మాపు మా మేడం గారు కూడా అధికారంలో ఉంటారు కాబట్టి వారు ఇంకా నిర్ణయించలేదు కాబట్టి నేను ఆవిడ పేరు ప్రస్తాలు మన ఎంపీగా వారు కూడా తోడ్పాటుతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారు అభివృద్ధితో పాటు ఈ మన నియోజకవర్గం అభివృద్ధే కాదు, మన ప్రాంతమే కాదు, రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా రామరాజ్యం లాగా ఒక తుఫాను వెలిసినప్పుడు ఎలాగైతే ప్రకృతి పులకరిస్తుందో అంతటి మెజార్టీ 1977 నుంచి నేను జై జై జట్టి అన్న నుంచి మొదలై ఇన్ని సంవత్సరాల్లో ఇంత మెజార్టీ నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ కూడా చూడలేదు. ఇది కని విని ఎరగని మెజార్టీ ప్రజలు ఇచ్చిన తీర్పుని మనందరం శిరస వహించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.